K MADHAVI. మరో వంటతో మీ ముందుకు వచ్చాను. మటన్ గోంగూర కర్రీ చేసి చూపిస్తాను. ముందుగా కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిపాయ కోసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు వేయించానండి. కాస్త కరివేపాకు వేసాను. అల్లం పేస్ట్ వేస్తున్నాను. వేపుదామండి. అల్లం పేస్ట్ వేగిపోయింది. మాంసం శుభ్రంగా కడిగి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి వేస్తున్నాను. ఇందులో తగినంత ఉప్పు, పసుపు వేసానండి. వేస్తాను. వేగిందండి. ఒక టమోటా, ఒక 2 పచ్చిమిర్చీలు కట్ చేసి వేసాను. చూడండి వేగిపోయింది. ఇందులో కారం వేస్తున్నాను. గోంగూర కదా, అందుకు కొంచెం ఎక్కువ వేస్తున్నాను కారం. కొంచెం వాటర్ వేస్తున్నానండి. గోంగూర చక్క నీళ్ళలో కడిగి చక్కగా నీట్గా కడిగి పక్కన ప్లేట్లో పెట్టానండి. గోంగూర వేద్దామండి ఇందులో.
మాకు వాతావరణం చాలా చాలా బాగుంటుందండి. చూడండి మాకు చెట్లు ఎలా ఉన్నాయో, ఇవన్నీ చెట్లు అనమాట. చెట్లలోనే మా ఇల్లు ఉంటుంది. చక్కగా చల్లగా ఉండేది. అసలు ఏ చలికాలం కదా, ఈ చలికి ఇంకాను చల్లగా ఉండిద్ది. మాకు చలి ఎక్కువ. చూసారా ఫ్రెండ్స్, ఇంటి వెనక ఇది అరటి చెట్టు, ఇవంతా గట్ల ప్రాంతం అన్నమాట. చూడండి ఎంత గట్లు ఉన్నా కానీ మాకు చలి ఎక్కువ, చలి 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 చలిగా ఉంటుంది అన్నమాట. ఎదర పక్క అంతా చెట్లు, వెనక అత్తి చెట్టు, గట్లున్నా కానీ వేడిగానే ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం కూర దగ్గరికి వెళ్ళిపోదాం. కూర అయిపోయే ఉండొచ్చు, చూద్దాం. చూడండి గోంగూర చక్కగా తక్కువ వేసాను, పలస పలసగా, ఎక్కువ గోంగూర లేకుండా చక్కగా పలస పలసగా వేసానండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా చాలా బాగుందనమాట. చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.